తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు ఆషాఢం అడ్డంకి తొలగినట్లేనా? రేవంత్ అమెరికా పర్యటన ముగియటంతో కేబినెట్ విస్తరణకు అడుగులు పడతాయా? శ్రావణ మాసాన్ని అదృష్టంగా భావించి మంత్రివర్గ కూర్పుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారా? ఆగస్టులోనే కేబినెట్ విస్తరణను ఎందుకు పూర్తి చేయాలనుకుంటున్నారు? కేబినెట్ విస్తరణే కనుక జరిగితే ఎవరెవరికి అవకాశం వస్తుంది? What the story?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నెల రోజుల నుంచి కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు వినిపించాయి. కేబినెట్ కూర్పులో తమకు అవకాశం వస్తుందని ఎవరికి వారే అంచనాలు వేసుకుంటున్నారు. అయితే నాటి నుంచి వాయిదా పడుతూ వచ్చిన కేబినెట్ విస్తరణ ఎట్టకేలకు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ అమెరికా పర్యటన పూర్తి కావడంతో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని గాంధీ భవన్ వర్గాలు చెబుతున్న మాట. కాంగ్రెస్ ఎన్నికల గ్యారంటీ మేరకు రైతు రుణమాఫీ చివరి దశకు చేరుకోవడంతో పంచాయతీ ఎన్నికలను సైతం నిర్వహించాలని సర్కార్ ఆలోచిస్తోంది. అయితే అంతకన్నా ముందుగానే కేబినెట్ విస్తరణ చేపట్టాలని రేవంత్ నిర్ణయించినట్టు సమాచారం. ఎన్నికలు, ఆషాఢం వంటి అడ్డంకులు తొలగడంతో మంత్రివర్గ విస్తరణ చేపట్టేందుకు రేవంత్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. శ్రావణమాసం కావడంతో ఆగస్టు పదహారు తర్వాత మంత్రివర్గ విస్తరణ జరగనున్నట్లు సమాచారం. అయితే కేబినెట్ రేసులో సీనియర్లు చాలా మంది ఉన్నా దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సృష్టించిన డాక్టర్ మైనంపల్లి రోహిత్ కు అవకాశాలు మెండుగా ఉన్నాయి. యువకులకు రాజకీయాల్లో అవకాశాలు ఇవ్వాలని ఎన్నికల సమయంలో పార్టీ శ్రేణులకు రాహుల్ గాంధీ దిశానిర్దేశం చేశారు. ఆ మేరకు యువకులకు మంత్రివర్గంలో పెద్దపీట వేయాలని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ఏఐసీసీ వర్గాల నుంచి సైతం స్పష్టమైన సంకేతాలు ఉన్నట్టు కనిపిస్తోంది. మైనంపల్లి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఓ బ్రాండ్, హనుమంతరావు ఓ ఫైర్ బ్రాండ్. అసెంబ్లీ ఎన్నికల ముందు అధికార బీఆర్ఎస్ ను వీడి ప్రతిపక్ష కాంగ్రెస్ లో చేరి హస్తంలో జోష్ పెంచారు. కుమారుడి కోసం అధికార పార్టీకి గుడ్ బై చెప్పారు. డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను ఎమ్మెల్యేగా గెలిపించుకుని బీఆర్ఎస్ కు సవాలు విసిరారు. రోహిత్ కి టికెట్ రాకుండా మొదటి నుంచి హరీష్ రావు అడ్డుకోవడంతో మెదక్లో గెలిచి ట్రబుల్ షూటర్ కి ట్రబుల్ తెప్పించారు. తెలంగాణ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. మైనంపల్లి హనుమంతరావు కుమారుడు డాక్టర్ mynampally rohit ఎమ్మెల్యే కాకముందే సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. ఎంబీబీఎస్ చేసి మెడికల్ ప్రాక్టీస్ వైపు వెళ్లకుండా రాజకీయాలకి రూట్ మార్చారు. మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ పేరిట ఓ స్వచ్ఛంద సంస్థ నెలకొల్పి వివిధ కార్యక్రమాలు చేపట్టారు. ఎమ్మెల్యేగా పోటీ చేసిన సమయంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. చేను తెలవదు చెలక తెలవదు అని, చిన్నపిల్లాడు అని గీపెట్టినా ఎక్కడా వెనకడుగు వేయలేదు. ఓవైపు తన సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం కూడా స్థానిక కౌన్సిలర్లు ఇబ్బంది పెట్టాలని చూసినా తన వాగ్దాటితో గట్టిగానే సమాధానమిచ్చారు. రాజకీయాల కంటే ప్రజాశ్రేయస్సే తనకు ముఖ్యమన్నారు.
సొంత నిధులతో మెదక్ నియోజకవర్గ ప్రజల దాహార్తిని తీర్చిన వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు. తండ్రి అడుగుజాడల్లో రాజకీయాలకు రాకమునుపే మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు డాక్టర్ mynampally rohith. పంచాయతీ ఎన్నికలకు ముందు మంత్రివర్గ విస్తరణ చేస్తుండటంతో రేవంత్ సర్కార్ కాస్త ఆచితూచి వ్యవహరిస్తోంది. నియోజకవర్గంలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నవారిని, ఎమ్మెల్యేల పనితీరు వంటి అంశాల ప్రాతిపదికన పదవులొచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. కేబినెట్ విస్తరణ కోసం కాంగ్రెస్ అధిష్టానం పెట్టుకున్న కండిషన్ల అన్నింటిలో డాక్టర్ mynampally rohith ముందు వరుసలో ఉన్నట్టు తెలుస్తోంది. గత ఆరు నెలలుగా ప్రజల్లోనే ఉంటూ వారి బాగోగులు తెలుసుకుంటూ ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు డాక్టర్ రోహిత్. డాక్టర్ మైనంపల్లి రోహిత్ను మంత్రివర్గంలోకి తీసుకుంటే అటు మెదక్ ఇటు మల్కాజ్గిరి పార్లమెంటు సెగ్మెంట్లలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వస్తుందని ఏఐసీసీ భావిస్తోంది. రాజకీయాల్లో యువతకు రాహుల్ గాంధీ ప్రాధాన్యతనిస్తూ ఉండడంతో దేశంలో యంగెస్ట్ ఎమ్మెల్యే అవడమే కాకుండా వేలాది మంది ఫాలోవర్స్ ని కలిగి ఉన్న నేత డాక్టర్ mynampally rohith. రెండు గోల్డ్ మెడల్స్ సాధించిన విద్యావంతుడు కావడం మరో ప్లస్ పాయింట్. మరోవైపు C M Revanth, deputy C M Bhatti ఆశీస్సులు సైతం డాక్టర్ మైనంపల్లికి ఉండడంతో కేబినెట్లో రోహిత్ బెర్త్ ఖాయమని గాంధీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. తండ్రి గుణగణాలు పుణికిపుచ్చుకున్న డాక్టర్ మైనంపల్లి రోహిత్కి మంత్రి పదవి ఇస్తే యువతను రాజకీయాల్లో ప్రోత్సహించినట్లవుతుందని ఏఐసీసీ వర్గాలు భావిస్తున్నాయి.